BREAKING news చూస్తున్నారు. నల్గొండ జిల్లా DEO విద్యాధికారి అక్రమ సంబంధం బట్టా బయలు చేసిన తన భార్య. పెళ్ళై పిల్లలైనప్పటికీ వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకొని ఏకంగా సంసారమే పెట్టాడని చెప్పి తన భార్య బట్టా బయలు చేశాంది. వివరాల్లోకి వెళ్తే నల్గొండ జిల్లా విద్యాధికారి భిక్షపతి, ఈయన DEOగా విధులు నిర్వహిస్తున్నారు. నల్గొండ జిల్లాలో DEOగా పనిచేస్తున్నాడు. పిల్లలైనప్పటికీ పెళ్ళైనప్పటికీ భార్యను విడిచిపెట్టి వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకొని ఏకంగా సంసారమే పెట్టాడని చెప్పి తన భార్య డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
మరి రమ్మంటే బయటికి రాదు, అదేంది రాదు రాదు
ఉంచుకున్న దాన్నే లోపల
పెళ్లి
అంటారు.
పెడతావు, చేసుకున్న దాన్నే రావద్దంటావేంది?
చేసుకున్నదైతే బయటికి రమ్మనండి. ఏం భయం ఆమెకి?
చెయ్యి చెయ్యి.
కనబడతలేవా ఈడ?
రా నువ్వు కూడా, నువ్వు రా మరి ముందు బయటికి.
ఏ మీరు రావద్దు.
అరే నువ్వు కూడా నడు.
నువ్వు నడు. నువ్వు నడు.
ఎవరు మరి నేను ఉండాల్సిన స్థానంలో ఉన్నది ఎవరు?
నువ్వు నడు అంటున్నా నేను. నువ్వు నడు అంటున్నా.
అయ్యా నడవని నువ్వు కూడా
ఎందుకు నడుస్తా?
నడు.
నడవ రాదు, మరి మాట్లాడతారు అందరు వచ్చి మాట్లాడాలి కదా, మాట్లాడుదురా రా
నువ్వు నడు. నడు. మాట్లాడతాం, వస్తాం పా.
రమ్మను
వస్తామని చెప్తున్నాను.
రా రా రా,
వస్తాం,
రమ్మను.
రా మరి మాట్లాడాలి కదా, రా
తెలియదా? ఇంకోటి ఉన్నదని తెలియదా?
వస్తామని చెప్తున్నాను.
పెళ్లి చేసి ఇంకోటి ఉన్నదని తెలియదా?
ఆమెను తీసుకురాపో.
వస్తాం వస్తాం వస్తామని చెప్తున్నా.
రా.
ఏ నువ్వేందమ్మా మధ్యలో, నువ్వెవరు?
అంటే వస్తుందమ్మా.
వెంకటేష్,
ఏడుకొచ్చేదమ్మా, నీకు తెలియదా? నీకు తెలుసు కదా అన్నీ.
అయ్యా
బాపందరి దగ్గర అయితే ఆడబోయి ఉంటావు, ఈడ ఈ పెళ్లి చేసుకొస్తావు, మళ్ళీ ఇంకో దాన్ని తీసుకొచ్చి ఉంచుతావు. తెలియదా నీకు? తీసుకురా. ఏంటి
ఏ మీరు రాకు.
రాకు అంటే తీసుకురండి బయటికి రండి.
ఆకంటే ఏంది అది? పెళ్లి చేసుకున్న భార్య ఆమె ఎందుకు రాదు?
ఏంటది?
చేసుకున్నామైతే రమ్మనండి బయటికి.
ఏమా రా మరి రమ్మంటే బయటికి రాదు, అదేంది రాదు రాదు
ఉంచుకున్న దాన్నే లోపల
పెళ్లి
అంటారు.
పెడతావు, చేసుకున్న దాన్నే రావద్దంటావేంది?
చేసుకున్నదైతే బయటికి రమ్మనండి. ఏం భయం ఆమెకి?
చెయ్యి చెయ్యి.
కనబడతలేవా ఈడ?
రా నువ్వు కూడా, నువ్వు రా మరి ముందు బయటికి.
ఏ మీరు రావద్దు.
అరే రావద్దంటాడు, భార్యనే రావద్దంటాడు.
రావద్దు అంటున్నా.
ఎందుకు రావద్దు?
రావద్దు, రావద్దని చెప్తున్నా.
ఎవరామె? ఆమె ఎవరు?
ఎందుకు అంటన్నా?
ఆమె ఎవరు?
రావద్దు అంటున్నా.
ఆమె ఎవరు?
రావద్దు, నువ్వు రావద్దు అంటున్నా.
ఆమె ఎవరు? ఆమె ఎవరు అంటున్నా నేను.
అంటావులే నువ్వు,
రావద్దు,
ఆమె ఎవరు?
అంటావులే కానీ మరి ఆమె ఎవరు?
ఆమె ఎవరు?
రావద్దు, నడు. రావద్దు,
ఆమెనే రమ్మని బయటికి, మరే మేమేం పోం కానీ
ఆమె ఎవరు? ఆమె ఎవరు?
నువ్వు రావద్దు అంటున్నా.
ఆమెను రమ్మని.
రావద్దు,
ఏంటిది రావద్దంటే?
ఆమెను కూడా అన్యాయం చేస్తావు నువ్వు, ఆమెను ఏం ఉంచుకునేటోని కాదు, ఆమెను కూడా ఎలా తెంగేటోనివే.
నాకు ఎందుకు అన్యాయం చేసినా? నువ్వు పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా?
మరి
నువ్వు చేసుకున్నావు కాబట్టి నేను వచ్చిండ్రా ఇప్పటిదాకా. నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి నేను దాకా వచ్చినా
నువ్వు రావద్దు.
తీసుకోరా ఆమెను, తీసుకురా రా ఇటు.
నేను. జరగండి.
మీరు రావద్దు.
ఎవరమ్మా నువ్వు చెయ్యేస్తావు?
ఆ?
మీద
రావద్దు,
ఎందుకు రారు?
చేస్తావేంది?
రావద్దు, రావద్దు,
ఎందుకు రారు? పిలువు, బయటికి పిలువు.
కింద పడుతుంటుంది.
నువ్వు రావద్దు అని చెప్తున్నా.
ఏమవుతుంది ఇట్లున్నది?
నువ్వు రావద్దు,
బయటికి పిలువు.
నువ్వు రావద్దంటే
నువ్వు రావద్దు అంటున్నా,
ఎందుకు రావద్దు? బయటికి పిలువు,
గుంజుతాం.
రావద్దు అని చెప్తున్నా.
గుంజుద్ది భార్య, అది గుంజుద్ది.
బయటికి పిలువు,
ఎవరమ్మా నువ్వు?
నువ్వు రావద్దు అంటున్నా,
గుంజాక ఏం చేస్తుంది?
బయటకు పిలువు.
నువ్వు రావద్దు అంటున్నా,
ఏమో
ఎందుకు రాను?
నువ్వు రావద్దు.
పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన నేను.
రమ్మని
నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన నేను.
పెళ్లి చేసుకొని ఉంచుకుంటాను కాబట్టి వచ్చింది.
ఎక్కడ ఉన్నాను? నేను మాట్లాడుతున్నా, నువ్వు రావద్దు అంటున్నా.
పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన అంటున్నా నేను.
రైట్స్ ఉన్నాయి కదండి.
పెళ్లి ఫొటోస్ ఇవి, పెళ్లి ఫొటోస్ నాయి.
ఆమెను గుంజుకరాపో, ఆమెను తీసుకురాపో.
ఏం ముందుకొస్తుంది నా డపాడి అంటుంటే.
వద్దేంది వద్దు, ఓ మంచి పని చేసినావని వద్దంటున్నావు.
కాదండి, మీరు ఏదో న్యాయం చేసి ఒక మాట మాట్లాడాలి కదా.
పెళ్లి చేసుకొని నన్ను వదిలేసి ఇంకొక ఆమెని తోటి సంబంధం పెట్టుకొని నన్ను వదిలేసి మళ్ళా తర్వాతకి కోర్టుల కేసేసి ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఉంచుకునేది ఎక్కడిది?
ఆయన సంసారం చేసుకుంటా ఉండి ఇంకో దాన్ని చేసుకుంటా పెట్టుకుంటా చేసుకుంటా ఉంటావా?
14 ఏళ్ళు లాయర్లను మెయింటైన్ చేసుకుంటా మేనేజ్ చేసుకుంటా 14 ఏళ్ళు ఉంటుందా ఈ కేసు ఆడైనా?
14 సంవత్సరాలు అమ్మా. మీరు కాదా? మీరు ఆడోళ్ళు కాదా?
6-7 ఏళ్ళు 5 ఏళ్ళు ఎక్కువ ఈ కేసుకి.
మీకు తెలియదా? మీరు కన్నారు కదా, మీరు కూడా కన్నారు కదా ఆడోళ్ళని.
తెలుసు బానే.
తీసుకుపోయి ఉంచుకున్న వాళ్ళ వాటికాడ పెడతారమ్మా వీళ్ళు.
నీ బిడ్డనా అమ్మా? నీ బిడ్డనా?
ఉంచుకున్న వాటికాడ పెడతారు వీళ్ళు బిడ్డలని.
మరి నువ్వెందుకు అడ్డం పడుతున్నావు?
మరదాది వాళ్ళక్క
ఆనక్క ఈమెనే చేసిందమ్మ అసలు భాగవతం అంతా.
మరి ఈమె మీద ఎందుకు పెట్టలే నువ్వు?
వాళ్ళక్క
ఈమె మీద ఎందుకు పెట్టలే?
ఈమె పూలమ్మ, ఈమె చేసింది అసలు
వాళ్ళక్క
ఈమె కూడా ఈమె అటెండ్ కావట్లేగా కోర్టుకి.
భాగవతం. అసలు భాగవతం ఈమె చేసింది.
చేసింది కాపలా ఉంటుంది, కాపలు ఉంటుంది అని తోలుతుంది, ఇక కాపలా కూర్చుంటుంది.
ఏమంత కాడికి పోతాడు కాపలా కాసుడు అక్క చెల్లెళ్ళు.
మరి మాట్లాడదామంటే
ఎందుకైందమ్మా?
మరి రావాల కదా అమ్మ.
రావట్లేడు.
14
14 ఏళ్ళు,
రావట్లేడు.
సంవత్సరాల నుంచి ఎవరు ఊరుకుంటారమ్మా?
14 ఏళ్ళు కోర్టులో
మరి ఎవరు వచ్చారు?
రావట్లేడు మాట్లాడుతుంటే.
నడుస్తుంది. ఆయన పెళ్ళి ఎట్లా చేసుకుంటాడు?
కోట్ల నడుస్తా అంటే ఇంకోదాన్ని తీసుకొచ్చుకొని ఎట్లా
డైవర్స్ కేసు ఆయన చేసిండు,
15 ఏళ్ళు 15
ఉంచుకుంటావు?
కోర్టును కూడా మోసం చేస్తుండు.
సంవత్సరాల నుంచి తిరుగుతాను బిడ్డ.
కోర్టులో డైవర్స్ కేసు చేసిండు ఆయన, డైవర్స్
15 సంవత్సరాల నుంచి
కోర్టుని మోసం చేస్తాడా?
కాకముందు ఇంకో దాన్ని చేసుకుండు.
కోర్టు తప్పుదారి పట్టించిండు కోర్టుని.
వా
ఆయన ఏళ్తాడు తెచ్చుకోను ఒక ఆమెను తెచ్చి. మరి ఈమె ఎన్నడూ వెళ్ళాలి?
నాన్న ఇంకోదాన్ని తీసుకొచ్చుకొని ఎట్లా పెట్టుకున్నావు?
నువ్వు నడు అంటున్నా.
నన్ను పెళ్లి చేసుకొని
నువ్వు
పోలీసులు మీరు
పోలీసులు ఉన్నారు.
విడాకుల కేసు పెట్టిండు. విడాకుల కేసు పెట్టి విడాకులు కాకముందు ఇంకో దాన్ని ఎట్లా తీసుకొచ్చుకొని ఉంచుకున్నావు నువ్వు? పిల్లల్ని ఎట్లా కన్నావు?
నడు అంటున్నా.
మాట్లాడు బాగానే.
విడాకులు కాకముందుకు నువ్వు ఇంకో దాన్ని ఎట్లా చేసుకో, ఎట్లా తీసుకొచ్చి ఉంచుకున్నావు? దాని పిల్లల్ని ఎట్లా కన్నావు?
భార్యను 15 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి వదిలిపెట్టి
పోలీసులు కరెక్ట్ కాదు.
నా మీద లేని నిందలేస్తావా ఇంకా?
నిందలేదు.
నడు,
నువ్వు
నువ్వు నడు అంటున్నా,
అట్లేమో బ్రాహ్మణుగా ఉంచుకున్నాడు.
మీరు పోసుకొని ఉంటే ఎట్లా వాడినావు 2 రోజులు?
నువ్వు నడు అంటున్నా,
ఫస్ట్ బ్రాహ్మణాన్ని ఉంచుకున్నాడు రాధికని. ఇప్పుడు సునీత తీసుకొచ్చి పెట్టుకున్నాడు. సునీతని.
నువ్వు రా అంటున్నా.
12 మంది పెట్టుకొని పిల్లల్ని తీసుకొని
బ్రాహ్మణాన్ని 10 సంవత్సరాలు ఉంటావు. ఉంచుకొని మళ్ళీ పెళ్లి చేసుకొని ఇప్పుడు సునీత తీసుకొచ్చి పెట్టుకున్నావా?
వెంకటేష్, వెంకటేష్ ఇట్లా
అనడా?
దా మాధవి, మనమే పోదాం దా స్టేషన్కి దా.
రమ్మా. రా.
మనమే పోదాం దా.
వస్తాను.